బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు రాయదుర్గం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పక్షాన ఘనంగా నివాళులు అర్పించడంతో పాటు అంబేద్కర్ గారి జీవితం, ఆయన బోధనలు, భారతదేశానికి ఆయన నేతృత్వంలో ఇచ్చిన రాజ్యాంగం, వీటన్నిటినీ స్మరించుకోవడం మనందరి ధర్మం. కడు పేదరికంలో పుట్టిన, విజ్ఞాన సముపార్జనకు పేదరికం అడ్డు కాదు అని నిరూపించిన గొప్ప నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చదువుతోనే జ్ఞానం, వికాసం, అభివృద్ధి, చైతన్యం సాధ్యపడుతుందనేది అంబేద్కర్ గారి జీవితాన్ని మనం గమనించినట్లయితే స్పష్టంగా బోధపడుతుంది. ఆ మహనీయుడు బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగం కల్పించడానికి చేసిన కృషి, జీవితకాలం పౌర సమాజ బాగు కోసం పడిన తపన, తాపత్రయము స్ఫూర్తిదాయకమైనవి, ఆచరణీయమైనవి, అనుసరించదగ్గ విషయాలు. ఆ మహానుభావుడు చూపిన మార్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం బలహీన వర్గాల పట్ల, దళితులు, మైనార్టీలు, బీసీలు వీళ్ళందరి బాగు కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది.